గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. ఈ జూన్ మాసం, ఈ జూలై నెలలో ఆయుష్, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి మీ తరపున కూడా నేను ప్రార్థిస్తున్నాను. మీకున్న కష్టాలన్నీ తొలగాలి, ఆనందంగా ఉండాలని మనసా వాచా ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను. జూలై మాసం ధనుసు రాశి వారికి ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం తెలుసుకుంటూ ధనుసు రాశి గురించి తెలుసుకుందాం. గోచార రీత్యా ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంది? మూలా నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారికి ఈ ధనుసు రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. నక్షత్రం తెలియని వారు ఎలా తెలుసుకోవాలి అనుకున్నప్పుడు మీ పేరులో మొదటి అక్షరం ఏ కానీ, యో కానీ, కా, కి, భూ, దా, భా, ధా, భే అనే అక్షరములు మీ పేరులో మొదటిగా కలవారు ఈ ధనుసు రాశి యొక్క ఫలితాలను కూడా చూసుకోవచ్చు. గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉంది కూడా తెలుసుకో. రిపీట్, గోచార రీత్యా గ్రహస్థితి ఎలా ఉంది కూడా మనం తెలుసుకుందాం. ఈ ధనుసు రాశి వారికి ఈ నెలంతా కూడా చాలా బాగుంది. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగుతారు. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. మంచి మంచి ప్రణాళికలు వేసుకోగలుగుతారు. ఆర్థిక పరంగా అద్భుతంగా ఎదగలుగుతారు. కుటుంబ సభ్యులతోటి ఆనందాన్ని పంచుకోగలుగుతారు. ఆచితూచి మాట్లాడతారు. నోరు జారకుండా చాలా జాగ్రత్తగా ముందుకు సాగుతారు. మంచి ఫలితాలు పొందగలుగుతారు.
సంబంధ బాంధవ్యాలు కొంత మటుకు తెగిపోయేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఎదుటివారు కఠినంగా మాట్లాడినా మీరు ఓపిక సహనంతో ముందుకు సాగండి. అలాగే ప్రేమికులు వృధా మాటల వల్ల కొంత విడిపోయేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి మీరు కూడా ఆచితూచి మాట్లాడుకోండి, అనవసరమైన మాటలు మాట్లాడుకోకండి. ఏ పని మొదలుపెట్టినా త్వరగా పూర్తి చేయగలుగుతారు మీ తెలివితేటలతో. ప్రయాణాలు జాగ్రత్తగా చేస్తారు. ప్రయాణాల్లో మంచి లాభాలు ఉన్నాయి. కానీ పనులన్నీ కూడా సరి అయిన సమయానికి పూర్తి చేయడం జరుగుతుంది. దైవపరంగా మీ జీవితం మీకు ఒక అనుభవాన్ని నేర్పిస్తుంది. ప్రాణ స్నేహితులకు సహాయం చేస్తారు, తప్పకుండా వారు మీకు సహకరిస్తారు. చదువుల్లో ఏ పనైనా, చదువుల్లో ఎటువంటిదైనా కూడా మీకు ముందుకి సాగలుగుతారు. మంచి పేరుని తెచ్చుకోగలుగుతారు. మంచి ప్రణాళికలు వేసుకోగలుగుతారు విద్యార్థులు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుంటారు పెద్దవారు. దీర్ఘకాలిక వ్యాధులతోటి బాధపడుతున్న వారికి ఈ మాసంలో కొంత ఉపశమనం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. గృహానికి సంబంధించినటువంటి వస్తువులన్నీ కూడా కొనుగోలు చేస్తారు. చిన్న పరిశ్రమలు పెట్టే వారికి మంచి మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. స్త్రీలు కాస్మాటిక్ వస్తువులు, విలువైనటువంటి వస్తువులన్నీ కూడా కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అద్భుతంగా ఉన్నాయి. ప్రభుత్వ పరంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా కొంతమేర ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. తోటి ఉద్యోగస్తులు మీకు అద్భుతంగా సహకరిస్తారు. మీ కార్యాలయాల్లో అధికారులు కూడా మీకు సహకరిస్తారు. మీ మీద చెడ్డ పేరును తొలగిపోతుంది. కోర్టు కేసులన్నీ కూడా విజయాన్ని సాధిస్తాయి. ప్రేమించిన వ్యక్తులతో వివాహాలు, దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడటం, మీకు సమయానికి డబ్బు చేతికి అందడం అదృష్టంగా భావించండి. ఎన్ఆర్ఐలో అందరికీ గ్రీన్ కార్డ్స్ వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అంటే విదేశాల్లో ఉన్నవారు గ్రీన్ కార్డ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా గ్రీన్ కార్డ్స్ వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వివాహం కోసం ప్రయత్నం చేసే వారికి, విదేశాల్లో ఉన్న వారికి తప్పకుండా వివాహం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మెడిటేషన్ చేసుకోండి, సరైన సమయానికి ఆహారాన్ని తిప్పించండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఆధ్యాత్మిక పరంగా కూడా ముందుకు సాగగలుగుతారు. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. రాజకీయ నాయకులు ప్రత్యర్థుల వలన కొంత ఇబ్బందులు సూచించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్య జీవితం ఉంటుంది. ఓర్పుతో సహనంతో ముందుకు సాగండి. కుటుంబంలో మంచి పేరు తెచ్చుకోగలుగుతారు. సంఘంలో కూడా మంచి పేరు ప్రఖ్యాతలు పొందగలుగుతారు. సంఘంలో కూడా మంచి ఒక గొప్ప వ్యక్తిగా గుర్తింపు పొందగలుగుతారు. సొంత పనులన్నీ కూడా చాలా జాగ్రత్తగా చేసుకుంటారు. తప్పకుండా మీరు అన్ని విధాలుగా టకటక ముందుకు వెళ్ళేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సోదర సోదరులతోటి అన్యోన్యతగా ఉంటారు. అన్నదమ్ములతోటి బాగుంటారు. తల్లిదండ్రుల నుంచి వచ్చేటువంటి ఆస్తిపాస్తులన్నీగా సమానంగా పంచుకొని ఆనందంగా ఉంటారు, ఏ గొడవలు లేకుండా. అక్క చెల్లెళ్ళతోటి ఆప్యాయత ప్రేమలతోటి ముందుకు సాగగలుగుతారు. మీరు అన్ని విధాలుగా ఆర్థిక పరంగా ఎదగాలనుకున్నా, కుటుంబ పరంగా శాంతియుతంగా ఉండాలనుకున్నా కూడా కాలభైరవ స్వామినికి కుష్మాండ దీపం పెట్టండి. మీకున్నటువంటి నరదృష్టి, గ్రహదృష్టి అన్నీ కూడా పోతాయి. కుటుంబం అంతా ప్రశాంతంగా ఉంటుంది. శివుడికి మారేడు పత్రితోటి ప్రదోష కాలంలో పూజ చేసుకోండి, అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తాయి. ఇంకా మీరు వ్యక్తిగత జాతకాల గురించి తెలుసుకోవాలనుకున్నారా? తప్పకుండా నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మీకు తప్పకుండా నేను సహకరిస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. ప్రేక్షకులందరికీ నమస్కారం. ఆషాఢ మాసం వచ్చింది. ఆషాఢ మాసంలో అంగరంగ వైభవంగా చేసుకునేటువంటి తెలంగాణ ప్రాంత బోనాలు పండుగను కనులారా చూద్దాం. ఈ తెలంగాణ ప్రాంతంలో అమ్మలను గన్న అమ్మ ఆ జగన్మాతను భక్తి శ్రద్ధలతో కొలుస్తారు ఈ తెలంగాణ ప్రాంత ప్రజలు. ఈ పండుగ అద్భుతంగా ఉంటుంది. ఆ జగన్మాతను బోనాన్ని సమర్పిస్తారు. ఇది ఈ తెలంగాణ యొక్క సాంప్రదాయం. బోనం అంటే భోజనం అని అర్థం. ఆ సమయంలో అమ్మవారు పుట్టింటికి వస్తారట. అమ్మలను గన్న అమ్మకు, ఆ జగన్మాతకు, శక్తి స్వరూపిణికి సారిని సమర్పించుకుంటారు ఈ ప్రాంత ప్రజలు. ఆ తల్లి చల్లని చూపులు మా మీద ఉండాలి అనేటువంటి ధోరణిలో ఉంటారు. ఒకప్పుడు తెలంగాణ ప్రాంతంలో ప్రేగు మహమ్మారి వచ్చి చాలామంది చనిపోవడం జరిగింది. ఆ సమయంలో ఆ అమ్మవారిని ప్రార్థించారు. అమ్మా, ఈ యొక్క వ్యాధి నుంచి మమ్మల్ని కాపాడు తల్లి అని ప్రార్థించారు. అప్పుడు ఆ అమ్మవారు ఆ ప్లేగు వ్యాధిని పారద్రోలారు. అప్పటి నుంచి కృతజ్ఞతగా ఈ బోనాలు పండుగను చేసుకుంటూ ఉన్నారు. తెల్లవారుజామున నిద్రలేసి ఆడపడుచులు తలారా స్నానం చేసి కొత్త వస్త్రాలను ధరించి అమ్మవారి వద్ద కొత్త పొయ్యిని తీసుకుని అక్కడ కొత్త కుండలో బియ్యాన్ని, పాల్ని, బెల్లాన్ని వేసి పాయసాన్ని చేస్తూ పైన చుట్టూ వేపాకులను పెట్టి దాని మీద మరొక కొత్త కుండను ఉంచి రంగురంగులుగా తీర్చిదిద్ది దానిపైన దీపాన్ని వెలిగిస్తారు. అలా వెలిగించిన దీపం తోటి ఆ కుండలని తలపై ధరించి అమ్మవారు ఉన్నటువంటి గోల్కొండ కోట బయలుదేరుతారు. గోల్కొండ కోటలోని జలదాంబిక ఆలయంలో మొదలైనటువంటి ఈ యొక్క బోనాలు సికింద్రాబాదు ఉజ్జయిని మహంకాళి, లాల్ దర్వాజా, సింహవాహిని ఆలయాల్లో పలు ప్రాంతాల్లో సాగుతాయి. అక్కడికి వెడతారు ఆ ప్రాంతాల్లో ఉన్నవారు. డప్పుల మోతలతో, గజ్జల సవళ్లతో, పోతరాతుల విన్యాసాలతో వేడుకగా జరిగే ఈ ఉత్సవాలే తెలంగాణ ప్రాంతంలోని బోనాల పండుగ. రంగరంగ వైభవంగా కన్నుల పండుగ. ఆత్మీయులు, బంధువులు అందరూ కలుసుకుని ఏకంగా ఈ పండుగను సాగించుకుంటారు ఈ తెలంగాణ ప్రాంతంలో. ఈ పండుగ దుష్ట శక్తులను పారదోలుతుందని మరియు సమాజ శ్రేయస్సు కోరుతుందని నమ్మకం. బోనాల పండుగ మహిళలు ఎక్కువగా పాల్గొంటారు. మహిళలు బోనం తయారు చేసి ఆ కుండ తలపైన అమ్మవారికి సమర్పించేదాకా వాళ్ళు ఉపవాసం ఉంటారు. అమ్మ దగ్గరకు వచ్చి అమ్మకి సమర్పించి ప్రసాదాన్ని స్వీకరించుకుంటారు. ఈ పోతరాజుల విన్యాసాలను చూస్తారు. తర్వాత బోనం ఎత్తుకున్న తర్వాత వీళ్ళు చేసేటువంటి నృత్యాన్ని అద్భుతంగా ఉంటుంది. ఈ బోనం ఎత్తుకున్న వారి యొక్క నృత్య సముదాయం డప్పుల చప్పుళ్లతోటి, డప్పుల చప్పుళ్ళ యొక్క నాదానికి అడుగులు వేసుకుంటూ అంబాబై నాదే అనుకుంటూ రకరకాల జానపద గేయాలతోటి విన్యాసాలు చేసుకుంటూ అందరి మనసును ఆహ్లాదకరాన్ని పరుస్తూ ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకు సాగుతుంటారు. శివశక్తి విన్యాసాలతోటి, డప్పుల చప్పులతోటి ఈ ముందుకు సాగుతూ ఉంటారు ఈ ఆడపడుచులు. హైదరాబాద్లో, సికింద్రాబాద్లో జరిగేటువంటి జాతరలో భవిష్యవాణిని కూడా తెలుసుకోగలుగుతారు వీరు. అలాగే నెల రోజుల పాటు సాగే ఈ బోనాల పండుగ ఆనందదాయకంగా ఉంటుంది, కన్నుల పండుగ ఉంటుంది. ప్రతి వారికి కూడా ఈ బోనాలు చేసుకోవాలన్నటువంటి ఆశ, ఆహ్లాదం కలుగుతుంది. మనసులో ఉన్న కోరికని అమ్మవారి చెప్పుకొని ఆ కోరిక తీరిన తర్వాత ఈ బోనాల పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఇది తెలంగాణ ఆచారంగా, సాంప్రదాయంగా ఉంటుంది the బోనాల పండుగ.